తెలంగాణలో పంచాయతీ కార్యదర్శులు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారా? పంచాయతీ ట్రాక్టర్లు ప్రమాదాలకు గురైతే వీలైతే పోలీస్ కేసు లేకుండా గోప్యతకు ప్రయత్నిస్తున్నారా? ఒకవేళ కేసు నమోదైతే సీజ్ చేస్తే పోలీస్ స్టేషన్ల ఆవరణలో సీజ్ అయిన ట్రాక్టర్లు తుప్పు పట్టిపోతున్నా ఎందుకు విడిపించలేకపోతున్నారు? గ్రామ పంచాయతీలో అసలేం జరుగుతుంది? పంచాయతీ కార్యదర్శులకు వచ్చిన కష్టమేంటి?
గత ప్రభుత్వం హయాంలో అప్పటి సీఎం కేసీఆర్ రాష్ట్రం బాగుండాలంటే ముందు పల్లెలు బాగుండాలనే ఉద్దేశంతో ఫోకస్ పెట్టారు. మేజర్ గ్రామ పంచాయతీలను చిన్న చిన్న పంచాయతీలుగా విభజించి గ్రామాల్లో చెత్త పేరుకుపోనివ్వకుండా చెత్త సేకరణకు ట్రాక్టర్లు, ట్రాలీలను కొనుగోలు చేశారు. వీటి ద్వారా గ్రామాల్లోని చెత్తను డంప్యార్డ్కు తరలించి చెత్త రీసైక్లింగ్ చేసే ప్రక్రియను ప్రారంభించారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ట్రాక్టర్, ట్రాలీ కొనుగోలు విషయంలో అవకతవకలు చోటు చేసుకున్నట్టు టాక్. షోరూం డీలర్ల దగ్గర అధిక రేటుతో కొటేషన్ తీసుకున్న అధికారులు పైనుంచి కింది స్థాయి వరకు కమిషన్లు దండుకున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై ఉన్నతాధికారులు విచారణ జరిపితే నమ్మలేని నిజాలు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొత్తం నాలుగు వందల ఎనభై ఒక్క గ్రామ పంచాయతీలుండగా ఒక్కొక్క ట్రాక్టర్, ట్రాలీ, ట్యాంకర్ల షోరూం డీలర్ల నుంచి సుమారు నాలుగు కోట్ల రూపాయలకు పైనే అధికారులకు, సర్పంచ్లకు కమిషన్లు ముట్టినట్టు ఆరోపణలున్నాయి. జిల్లాలోని ట్రాలీ, ట్యాంకర్ షోరూం డీలర్లు నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు వాటికి తాత్కాలిక రిజిస్ట్రేషన్ కూడా నమోదు చేయలేదని ఆఫ్ the record talk. అయితే వారిని ప్రశ్నించే అధికారులే కరువయ్యారు. కింద స్థాయి ఉద్యోగులు డీలర్ల చుట్టూ చెప్పులు అరిగేటట్టు ప్రదక్షిణలు చేస్తున్నా లెక్క చేయడం లేదనే ఆరోపణలున్నాయి. ఇప్పటి వరకు జిల్లాలో సుమారు మూడు వందల ట్రాక్టర్, ట్రాలీ, ట్యాంకర్లకు తాత్కాలిక రిజిస్ట్రేషన్లు లేవని సమాచారం. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఆ భారం పంచాయతీ కార్యదర్శులపై పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు చేసిన తప్పులకు పంచాయతీ కార్యదర్శులు బలవుతున్న పరిస్థితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుమారు ఐదారు పంచాయతీ ట్రాక్టర్లు ఇటీవల ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. వాటికి సరైన పత్రాలు లేక ట్రాక్టర్లు పోలీస్ స్టేషన్లోనే నెలల తరబడి తుప్పుపడుతున్నాయి. ఇటీవల కాలంలో గ్రామ పంచాయతీ ట్రాక్టర్లకు ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. ఒకటో రెండో పోలీస్ స్టేషన్ గడప తొక్కుతుండగా మిగిలినవి గోప్యంగా ఉంచి గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ చేసి బాధితులకు తృణమో ప్రణమో ఇప్పిస్తున్నారు. ఈ ఆర్థిక భారం మొత్తం పంచాయతీ కార్యదర్శి పైన పడుతోందట. పంచాయతీ కార్యదర్శి కూడా ఈ ఆర్థిక భారాన్ని తనపై వేసుకోవడానికి ఏకైక కారణం ట్రాక్టర్లకు సరైన ధృవపత్రాలు, registration certificate, insurance, road tax కట్టకపోవడమేనని తెలుస్తుంది. అలాగే కొంతమంది డ్రైవర్లకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడంతో ప్రమాదాలకు గురైనప్పుడు బయటకు చెప్పుకోలేక కార్యదర్శులు మానసిక క్షోభ అనుభవిస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ట్రాక్టర్ల నిర్వహణకు పంచాయతీల్లో డబ్బులు లేకపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో సర్పంచ్ల పదవీకాలం పూర్తి కావడంతో మూలిగే నక్కపై తాటిపండు పడినట్టు ఆర్థిక భారం మొత్తం పంచాయతీ కార్యదర్శులపైన పడుతుందట. కొందరు కార్యదర్శులు చాలీచాలని జీతభత్యాలతో ఇలాంటి ఆర్థిక భారాలు మోయలేక ఉద్యోగాలకు లాంగ్ లీవ్ పెట్టుకుంటున్నారనే టాక్ వినిపిస్తుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో ఇటీవల గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు ప్రమాదాలకు గురయ్యాయి. ఇప్పటి వరకు మూడు ప్రమాదాలు జరిగినట్టు సమాచారం. ముందుగా వేపలగడ్డ గ్రామ పంచాయతీ ట్రాక్టర్ భద్రాచలం నుంచి వేపలగడ్డకు వస్తున్న క్రమంలో మణుగూరు క్రాస్ రోడ్ అటవీ ప్రాంతంలో ట్రాక్టర్ను ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వారు తీవ్ర గాయాల పాలయ్యారు. ట్రాక్టర్కి ఇన్సూరెన్స్ ఉండడంతో కార్యదర్శిపై పెద్దగా ఆర్థిక భారం పడలేదు. ఇదిలా ఉంటే ఇదే మండలానికి చెందిన తాళగుమ్మూరు గ్రామ పంచాయతీకి చెందిన ట్రాక్టర్ విధులు ముగించుకుని ఐటీసీ ఫంక్షన్ హాల్లో ట్రాక్టర్ను నిలిపివేశారు. పంచాయతీ ట్రాక్టర్కు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పుపెట్టారు. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ పూర్తిగా ధ్వంసమైంది. ఆ ట్రాక్టర్కు ఇన్సూరెన్స్ లేకపోవడంతో ధ్వంసమైన ట్రాక్టర్ మరమ్మతుకు అయ్యే ఆర్థిక భారం మొత్తం అప్పటి పంచాయతీ కార్యదర్శి సర్పంచ్ పై పడిందట. మరమ్మతు చేసిన ట్రాక్టర్ తరచూ మొరాయిస్తుండటంతో ఇటీవల ఆ ట్రాక్టర్ స్థానంలో చెత్త సేకరణ ఆటోను కొనుగోలు చేసినట్టు సమాచారం. ఇదే మండలానికి చెందిన ముసలిమడుగులో గ్రామ పంచాయతీ ట్రాక్టర్ గత నెల ఎనిమిదిన ప్రమాదానికి గురైంది. యశోద అనే పారిశుద్ధ్య కార్మికురాలు యశోద ప్రమాదంలో కన్నుమూసింది. ఈ ట్రాక్టర్ కి కూడా ఇన్సూరెన్స్ లేని విషయంలో వెలుగులోకి వచ్చింది. బాధిత దళిత కుటుంబీకులు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో గ్రామస్తుల సమక్షంలో ఆ దళిత కుటుంబానికి నాలుగు లక్షల రూపాయలు కార్యదర్శి భరించాలని తీర్మానం చేశారు. ఇదే గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న ఎంపీఓ చేతులెత్తేశారట. దీంతో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న ఓ మహిళా కార్యదర్శి కంటతడి పెట్టుకుని డబ్బులు లేక వడ్డీకి తీసుకొచ్చి బాధిత కుటుంబానికి చెల్లించినట్టు టాక్. ఈ విషయాన్ని ఎంపీఓ, ఎంపీడీఓ జిల్లా స్థాయి అధికారులకు గాని జిల్లా కలెక్టర్కు గాని తీసుకెళ్లకుండా గోప్యంగా ఉంచారని టాక్ వినిపిస్తుంది. బాధిత కుటుంబానికి సాయం చేయడానికి నాలుగు లక్షల ఆర్థిక భారం పడింది. దీంతో ఆ భారం ఎలా భరించాలో తెలియక పంచాయతీ కార్యదర్శి తన ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టి వెళ్లిపోయినట్టు టాక్. ఇలాంటి పరిస్థితి ఏ పంచాయతీ కార్యదర్శికి జరగకూడదని ఆమె తన సన్నిహితులు చెప్పుకొని ఆవేదనకు గురైనట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. బూర్గంపాడు పోలీస్ స్టేషన్లో గ్రామ పంచాయతీకి చెందిన ట్రాక్టర్ తుప్పుపట్టి పాడైపోతుంది. దాన్ని కేసు నుంచి విడిపించుకుని రిపేర్లు చేయించి వాడుకోకపోతే మొత్తం భారం పంచాయతీ కార్యదర్శిపై పడే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రాకుండా ఉండాలంటే జిల్లా కలెక్టర్ లేదా పంచాయతీరాజ్ శాఖ